హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా నెలసరి తర్వాత హోం క్లీనింగ్ అండి. ఇంకా ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేదే కదండి ఆడవాళ్ళకి. ఇంకా వాళ్ళు ఎలా ఇల్లు అంతా క్లీన్ చేసుకుంటారు ఏంటి అనేది కూడా మనం చూస్తూ ఉంటాం కదా. ఇంకా నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది కూడా మీరు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ నేను ఫస్ట్ తలస్నానం అయితే చేసుకునేస్తానండి ఫిఫ్త్ డే. ఇంకా ఆ తర్వాత నుంచి అయితే పనులన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా నీళ్ళు పోసుకోక ముందుగానే ఇంకా ఉండేటువంటి బెడ్షీట్స్ కానీ ఇంకా అవన్నీ కూడా మిషన్కి అయితే వేసేస్తానండి. ఇంకా ఇవన్నీ కూడా ఫస్ట్ వేసేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసేస్తానండి. క్లీన్ చేసుకునేసి ఇంకా ఫస్ట్ స్నానం చేసుకొని వచ్చి ఇల్లంతా కూడా తుడిచేస్తాను. తుడిచేసి ఇంకా మార్నింగే ఇంటి బయటంతా కూడా క్లీన్గా కడిగేస్తానండి. ఇంకా ఇలా అయితే ఉంటాయి నా పనులన్నీ కూడా. ఇంకా మా ఆయన మార్నింగ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళాడు. ఇంక ఈరోజు అయితే నేను కొంచెం లేట్గా అయితే చేస్తానండి. ఇంకా మా ఆయన ఆఫీస్లోనే ఇంకా తింటాననేసి చెప్పాడు క్యాంటీన్లో. ఇంకా అందువల్ల అయితే ఇంకా కొంచెం పిల్లలు లేట్గా లేస్తారు కదా, ఇంకా వాళ్ళు లేసే లోపల ఇంక ఈ పనులన్నీ కూడా నేను మార్నింగే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా మిషన్కి అయితే వేసేసానండి. వేసేసి ఇంకా అవన్నీ కూడా బయట ఆరబెట్టేస్తున్నాను. ఇవి నాకు కొద్దిసేపు ఆరితేనే చాలండి. ఇక్కడ ఎండ అయితే కొంచెం ఎక్కువగా వస్తుంది ఇంటి ముందర, అందువల్ల ఇక్కడ నేను బట్టలు అయితే ఆరేసుకుంటాను. ఇంకా ఇంటి పక్కనే కూడా సందు కూడా ఉందండి బట్టలు ఆరేసుకోవడానికి. ఇంకా అక్కడ బెడ్షీట్స్ అట్లాంటివి ఏదైనా ఉంటే అట్లా ఆరేసుకుంటాను. ఇక్కడైతే ఇంకా తొందరగా ఆరిపోయే బట్టలు ఏదైనా ఉంటే ఇక్కడ ఇంటి ముందర అయితే ఆరేసుకుంటానండి. ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా తుడిచేసాను కదండి మార్నింగ్. కొంచెం పసుపు నీళ్ళు అయితే కూడా ఇంట్లో నుంచి బయట దాకా చెట్లకి ఇక్కడంతా కూడా క్లీన్గా చల్లేస్తాను. ఇంకా ఇవన్నీ కూడా ఫస్ట్ నేను ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఆరబెట్టేస్తానండి. ఇంకా తర్వాత పూజ సామాన్లు అన్నీ ఉన్నాయి కదా, ఇంక నేను ఇంకా 5 డేస్ దాకా అయితే పూజ రూమ్ దగ్గరికి కూడా అయితే రానండి. ఇంకా 5 డేస్ తర్వాతే ఇంకా పూజ రూమ్లోకి అయితే వెళ్ళి తలస్నానం చేసుకున్న తర్వాత ఇంక ఈ పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి నీట్గా అయితే కడిగేస్తానండి. కడిగేసి ఇంకా ఫొటోస్ కానీ అన్నిటికి కూడా నీట్గా బొట్లు అయితే పెట్టేస్తాను. ఈ పూజ సామాన్లంతా కూడా నాకు ఇంకా 1 అవర్ 1.5 అవర్ అయితే పడుతుందండి. ఇంక ఇవన్నీ కూడా నేను పీతాంబరి నిమ్మకాయ అయితే వేసేసి క్లీన్గా అయితే కడుక్కునేస్తాను. కడిగేసి ఇంక ఈ విగ్రహాలన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసి కొద్దిసేపు అట్లా ఆరిన తర్వాత క్లీన్గా మంచి క్లాత్ పెట్టుకొని నీట్గా అన్నీ తుడుచుకునేస్తానండి. ఇంకా తుడిచేసిన తర్వాత ఇంకా వాటిని అన్నిటినీ కూడా నీట్గా పసుపు కుంకాలు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ విధంగా అయితే ఉంటాయండి. నాకు ప్రతి నెల నెల కూడా నేను ఈ విధంగానే మొత్తం కూడా క్లీన్ చేసుకుంటాను. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటానండి నీట్గా. ఇంకా ఫొటోస్ ఉంటాయి కదా, ఇంకా ఫొటోస్ అన్నిటికి కూడా బొట్లు అయితే పెట్టేసి ఇంకా వీటికి కూడా బొట్లు పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర అయితే పెట్టేశానండి. పెట్టేసి ఇంకా దేవుడి దగ్గర కూడా అలంకరించుకున్నాను. ఇంక ఈ విధంగా బొట్లన్నీ కూడా నీట్గా అయితే పెట్టేశానండి. ఇంకా పువ్వులన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నాను. మల్లె పువ్వులు అయితే ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టి అలంకరించుకొని ఒక చిన్న ముగ్గు అయితే వేసానండి. వేసేసి ఇంకా దేవుడి దగ్గర దీపారాధన కూడా నేను కంప్లీట్ చేసుకున్నాను. ఇంక పిల్లలు లేచే లోపల అయితే ఇంకా దేవుడి దగ్గర మొత్తం కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా మొత్తం క్లీన్ అయిపోయాయి. ఇంక ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా మార్నింగ్ పిల్లలు అయితే నిద్ర లేచారు. ఇంకా వాళ్ళకైతే నేను మార్నింగ్ టిఫిన్ కూడా చేసి ఇచ్చేసాను. ఇంకా ఇడ్లీ అయితే వేడిగా వేసి పోసానండి. ఇంకా మా ఆయన అయితే టిఫిన్ అయితే ఆఫీస్లో తింటానన్నాడు కాబట్టి ఇంకా టిఫిన్ కూడా కొంచెం లేట్గానే చేశాను.
ఇంకా కొంచెం టమోటా కారం అయితే చేశానండి. ఇడ్లీ టమోటా కారం చేశాను ఇంకా మార్నింగ్ పిల్లలు తినడానికి. ఇంకా పాపకు కూడా అయితే పిల్లలు లేచిన తర్వాత వెంటనే కూడా మా చిన్న పాపకి అయితే ఇంకా నేనే దగ్గరుండి నీట్గా స్నానం చేపించేస్తాను. ఇంకా పెద్ద పాప అయితే ఇంకా పాపే స్నానం చేసేస్తుంది. ఇంకా చిన్న పాపకి నేనే దగ్గరుండి స్నానం చేపిస్తానండి. ఇంకా తర్వాత ఇడ్లీలు కూడా వేడిగా అయితే పెట్టిస్తూ ఉన్నాను పిల్లలు తినడానికి. ఇంకా ఈ విధంగా అయితే టిఫిన్ కూడా అయితే రెడీ చేసేసానండి మార్నింగే. ఇంకా పాపకైతే ఇంకా టిఫిన్ పెట్టేసిన తర్వాత రెడీ చేసేసి ఇంకా పిల్లలైతే ఇంకా ఆడుకుంటూ ఉంటారు. ఇంకా లోపలైతే నా పనులన్నీ కూడా ఈ విధంగా కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా పాపకి కొన్ని పువ్వులు అయితే నేను ఇంకా చెట్లనే వదిలిపెట్టాను. ఇంకా పాప తల దువ్విన తర్వాత పెడదామనేసి. ఇంకా అందువల్ల పాప అయితే రెడీ అయ్యేసి ఇంకా టిఫిన్ తినిందండి. టిఫిన్ తినేసిన తర్వాత నేను కోసిస్తాలే మమ్మీ అనేసి ఇంక పాప గేటు పైన ఎక్కి ఇంకా పువ్వులు అయితే కోస్తుంది. ఇంకా ఈ మధ్య అయితే మా ఇంటి ముందర అయితే ఈ చెట్లన్నీ కూడా కొంచెం బాగున్నాయి కదండి. ఇంకా అవన్నీ కూడా కొట్టేశాను. ఇంకా ఈ రోడ్లోకి అయితే ముందుకు పడిపోతూ ఉన్నాయి. ఇంకేదైనా చిన్న మినీ ట్రాక్ లాంటి లారీలు అట్లాంటివి ఏదైనా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉందండి. ఇంకా అందువల్ల అయితే ఇంకా వాళ్ళు ఇబ్బందిగా ఉందని చెప్తూ ఉంటే ఇంకా చెట్లన్నీ కూడా ముందర ఉన్నటువంటి కొమ్మలన్నీ కూడా మా ఆయన నీట్గా కట్ చేయించేసాడండి. నాకు ఇంకా ఇవి కొట్టేసిన తర్వాత చాలా బాధ వేసింది అసలు. ఏమైనా కానీ చిన్నప్పటి నుంచి చెట్లు ఇలా పెంచుకొని ఇంకా వాటిని కొట్టేయాలంటే అస్సలు మనసు ఆడదండి. చాలా బాధ వేస్తుంది నాకైతే. దేవుడికైతే ఎన్ని పువ్వులు పూస్తూ ఉన్నాయో ఇంకా అవన్నీ కొట్టేసినాక నాకు చాలా బాధ వేసేసింది ఆ చెట్లన్నీ కూడా. ఇంకా మార్నింగే నాకు ఇంటి ముందరంతా కూడా ముగ్గు అయితే వేసుకున్నానండి. నాకు చెట్లు పెంచుకోవడం చాలా ఇష్టము. ఇంకా నాకు పువ్వులు కూడా అసలు దేవుడికి లోటు లేకుండా అయితే దండిగా పూస్తూ ఉన్నాయి పూలు. ఇంకా అవన్నీ కూడా కొట్టేసాను ఇంటి ముందర. ఈ మధ్య తక్కువ అయిపోయాయి పూలు దేవుడికి పెట్టడానికి. ఇంకా ఉన్నటువంటి మల్లెపూలన్నీ కూడా పాపకైతే జడ వేసేసి ఇంకా పాపకు కూడా మల్లెపూలు ఆ పక్క ఈ పక్క కట్టి అయితే పెట్టానండి. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను పప్పు సాంబార్ అయితే చేశానండి. మీకు ఇంతకుముందు కూడా ఈ రెసిపీ అయితే చూపించాను కదా. ఇది మా ఇంట్లో చాలా ఫేవరెట్ అండి పప్పు సాంబారు, టమోటా సాంబారు. టమోటాలు ఎక్కువగా వేసి ఇంకా ఈ విధంగా పప్పు సాంబార్ అయితే చేస్తాను నేను. ఇంకా అది తొందరగా అయితే నేను ఇంకా మధ్యాహ్నానికి కూడా అయితే ప్రిపేర్ చేసేసాను. నేను వంట కూడా తొందరగా అయితే చేసేస్తానండి. ఒక 10:30కి అలా స్టార్ట్ చేసేస్తాను వంట చేయడం కూడా. ఇంకా బెండకాయ ఫ్రై అయితే కూడా రెడీ అయిపోయింది. బెండకాయ ఫ్రై చేసేసి ఇంకా టమోటా సాంబార్ చేసేసి రైస్ పెట్టేశానండి. ఇంకా మా ఆయన 12:30కి అలా వచ్చేస్తాడు. ఇంకా మా ఆయన వచ్చే లోపల కూడా వంట ఎప్పుడూ రెడీగా ఉంటుందండి మా ఇంట్లో, మధ్యాహ్నం కానీ మార్నింగ్ కానీ. ఇంకా మార్నింగ్ అయితే నేను 7కే టిఫిన్ రెడీగా ఉంటుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే 12:30 1 లోపల అయితే వంట రెడీగా చేసి పెట్టేస్తానండి. ఇంకా ఆయన వచ్చే లోపల వంటలన్నీ కూడా నాకు కంప్లీట్ అయిపోతాయి. ఇంక ఈ వంట అంతా అయిపోయిన తర్వాత కూడా నేను నీట్గా ఈ స్టవ్ దగ్గర ఉన్న సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంకా స్టవ్ దగ్గర అంతా కూడా క్లీన్ చేసేసి ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా క్లీన్గా కడిగి పెట్టేస్తాను. ఒకేసారి కూడా మనకి పని అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. మళ్ళీ మళ్ళీ విసుకంటూ ఏముండదు. ఇంకా తినేసిన వెంటనే కొంచెంసేపు అలా రెస్ట్ ఎత్తుకుంటాం కదా, ఇంకా ఆ లోపల ఈ పనులన్నీ కూడా మనం క్లీన్ చేసుకునేసామంటే మనకు కూడా పెద్దగా కష్టం అయితే ఉండదు. చూడడానికి కూడా నీట్గా అయితే ఉంటుందండి. ఇంకా అందువల్ల నాకు వంట అయిపోయిన వెంటనే ఉండేటువంటి సామాన్లన్నీ కూడా క్లీన్ చేసుకునేస్తానండి. ఇంకా బయట ఆరిపోయిన బట్టలన్నీ కూడా తీసుకుని వచ్చేసి ఇంకా పెట్టేశాను. ఇంకా ఇక్కడంతా కూడా క్లీన్గా ఇవి బెడ్షీట్స్ అన్నీ కూడా నేను ఆ ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉంటాను కదండి, ఈ స్క్రీన్స్ ఇవన్నీ కూడా ఈవినింగ్ టైంలో వేసుకుంటానండి. ఇవన్నీ కూడా నీట్గా. అందువల్ల ఇక్కడే ఆ టబ్ చీరలు అయితే పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తానండి నేను నెలసరి అప్పుడు. తర్వాత ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. బెడ్షీట్స్ కానీ ఇవన్నీ మొత్తం తీసేసి మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తానండి. ఇంకా పిల్లలైతే ఈవినింగ్ టైంలో ఇంకా ఈ హాలిడేస్ కదండి, అస్సలు అస్సలు ఒక్క నిమిషం కూడా ఏదో ఒక గొడవ అండి మా ఇంట్లో అయితే. మా పిల్లల దగ్గర అస్సలు వేగలేకపోతున్నాను. ఎప్పుడు స్కూల్ తెరుస్తారా అని బాధ అయితే అనిపిస్తూ ఉంది. అట్లా విసిగిస్తారు మా ఇంట్లో పిల్లలు. ఒకరికేమో చెయ్యి, ఇంకొకరికైతే నోరండి. ఒకరు నోరు వేసుకుని అరిచారంటే ఇంకొకరు చెయ్యితోనే కొడతారు. ఈ విధంగా మా పిల్లలు ఇద్దరు వీళ్ళ గొడవలు తీర్చలేక తలనొప్పి వస్తుంది మాకు ఇంట్లో అసలు. ఇంకా ఈ విధంగా ఒకరికొకరు అరుచుకుంటా దెబ్బలు తింటా ఉంటారండి. ఇంక ఈ విధంగా ఉంటారు మా పిల్లలు. మీ ఇంట్లో కూడా ఇదే విధంగా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఇంకా బయట అయితే కూర్చోన్నాము, చల్లగా అయితే ఉందనేసి. చూడండి, పక్షులు కానీ రకరకాలుగా మా ఇంటి దగ్గర అయితే ప్రశాంతంగా ఉంటుందండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది నాకైతే. మేము ఊరికి కొంచెం దూరంగా అయితే ఉన్నాము. ఇంకా ఇక్కడైతే మాకు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా చిలుకలు కానీ పక్షులు భలే అరుస్తా అసలు ప్రశాంతమైన వాతావరణం అండి. ఇలా ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది మా ఇల్లు అయితే, చాలా ఇష్టము. అసలు ఈవినింగ్ టైంలో ఇలా బయట కూర్చొని పక్షులు ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాను నేను, నాకు చాలా ఇష్టము. ఈ విధంగా ప్రశాంతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. నా వీడియో ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఈ విధంగా మొత్తం కూడా ఇల్లంతా ఈ విధంగా క్లీన్ చేసుకుంటానండి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye friends.